హాయ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. హ్యాపీ చ గణేష్ చతుర్థి. ఈరోజు నా వినాయక చవితి సందర్భంగా మా అక్క వాళ్ళ అక్క, అంటే తను కూడా అక్కే, తనకన్నా మా అక్క వాళ్ళకి తను పెద్దది అనమాట. సరే అంత ఎందుకు కానీ మా అక్క పేరు గౌరీ. గౌరీ అక్క నాకు తెచ్చిచ్చింది వినాయక చవితి సందర్భంగా. తిను వెంకి టేస్ట్ చేయి ఎలా ఉందో చెప్పు అన్నది. తను నా ఎదురుగా లేదు, కానీ తను బ్యాక్ సైడ్ చెప్పవలసి వస్తుంది. నేను టేస్ట్ అయితే ఏమీ చేయలేదు, ఇప్పుడే మీ ముందు చేస్తున్నాను ఎలా ఉందని. యాక్చువల్లీ మీకు మొట్టమొదటిగా చెప్పాలి ఏంటంటే నాకు ఇదంతా చాలా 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 ఇష్టం అనమాట. ఇది ఆర్తి నెంబర్ వన్. నాకు ఏదైనా నాకు ఎంత ఆకలి ఎక్కువైపోయినా కూడా మళ్ళీ తినాలనిపించేది ఏదైనా ఉందంటే ఇది ఒక్కటే అనమాట. ఇది నేను ఫస్ట్ స్టార్టింగ్ చేస్తాను. హ్యాపీ గణేష్ చతుర్థి అందరికీ.
ఏం టైం పన్నెండు అవ్వలేదు, పోసేస్తావు.
చాలా బాగుంది. అది పులిహోర
కారం ఉంటుందా? కారం ఉంటుందా? కారం ఉంటుందా?
ఉంటుంది. పులిహోర చాలా బాగుంది. శనగలు. సో గైస్ కొంచెం నేను బిజీగా ఉన్నాను, అందుకే నేను వీడియో చేయలేకపోయాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల అవ్వలేదు వీడియో చేయడం. సో మళ్ళీ నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇదైతే వదిలేసాను, నాకు ఇష్టమైనది ఎప్పుడు లాస్ట్లో తింటాను. ముందు ముందు తినేసి ఇవన్నీ వదిలేను, ఎందుకంటే ఇష్టమైనది లాస్ట్లో ఉంచితే నాకు ముందు ఇవన్నీ తినాలి, లాస్ట్లో ఏదైనా అది ఎలా అయినా తినేయాలని నాకు నాకు ఎప్పుడు ఉంటుంది. అందుకనే నేను లాస్ట్లో ఉంచుకుంటాను. అది ముందు తినేసాను అనుకో ఇవన్నీ ఉండిపోతాయి అన్నమాట. సో ఇదే నాకు తీసుకుంటాను ముందుగా. ఇది ఇష్టం లేదని కాదు, కానీ ఎక్కువ ఉండదు. పరమాన్నం కూడా టేస్ట్ చేయాలి, ఎలా ఉందో తెలీదు. పులిహోర అయితే టేస్ట్ చేస్తున్నాను. బాగుంది పరమాన్నం ఇది. నేను అంతా తినేసాను, ఎక్కడ అయితే వదలలేదు, ఇది ఒకటే వదిలేసాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అంట.